Welcome to startvtelugu. Chhatrapati Shivaji Maharaj జయంతి సందర్భంగా స్పందన ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువారం పట్నంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. స్పందన చైర్మన్ శ్రీమతి భోగిరెడ్డి ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో ఉదయం 9:30 నుండి స్థానిక హౌసింగ్ బోర్డ్ కాలనీ అభయాంజనేయ స్వామి గుడి వద్ద నుండి ఈ ర్యాలీ ప్రారంభమై RTC depot, GV mall, taluka office centre, over bridge, Tanuku road, police island, Bhimavaram road, Jayalakshmi centre నుండి పోలీస్ ఐలాండ్ నుండి ఏలూరు రోడ్, యాగర్లపల్లి కొత్త ఫ్లైఓవర్ మీదుగా ఎస్వీఆర్ సెంటర్కు ర్యాలీ చేరుకుంది. భారీ ఎత్తున మోటార్ సైకిల్తో పాల్గొని ఛత్రపతి పతాకాన్ని తమ వాహనానికి కట్టుకుని పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ఆడవాళ్ళు తన పిల్లల్ని ఎలా పెంచాలో జిజాబాయి ప్రత్యక్షంగా చేసి చూపించింది. సుమారు ఒక 350 సంవత్సరాల ముందు శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక తురకవాడు శివలింగాన్ని అవహేళన చేస్తున్నప్పుడు వెళ్ళి భర్తకు చెప్పింది, మనం ఏదైతే పూజిస్తున్నామో దాన్ని అవహేళన చేస్తున్నారు, దాన్ని అవమానిస్తున్నారు, దాన్ని రక్షించుకోవాలి, నువ్వు చిన్న నవాబుగా ఉన్నావు కదా, ఎలా అయినా సరే వాడిని శిక్షించు అని చెప్పేసి అని. లేదు లేదు, మనం పరాయి పాలకుల కింద ఉన్నాం కాబట్టి మనం ఏమీ చేయలేము, భరించడం తప్ప వేరే దారి లేదని చెప్పాడు. ఎప్పుడైతే జిజాబాయికి శివాజీ పుట్టాడో వెంటనే తన భర్తను వదిలేసింది. ఏదైతే జమీందారీగా ఆనందంగా సుఖంగా ఉన్న జీవితాన్ని వదిలేసింది, పూనాకి వెళ్ళిపోయింది. శివాజీని రాజుగా తయారు చేయాలి. రాజుగా ఎవరు కూడా పట్టాభిషేకం చేయరు. అందుకే చూద్దాం, స్వయమేవ మృగేంద్రత, సింహాన్ని ఎవరు రాజుగా చేయరు, సింహం స్వయంగా ప్రకటించుకుంటుంది. ఆ విధంగా శివాజీ కూడా చిన్నప్పటి నుంచి కూడా కత్తి విద్యను నేర్చుకున్నాడు, తన సైన్యాన్ని తనే తయారు చేసుకున్నాడు. కానీ శివాజీని ఏ విధంగా అయితే జిజాబాయి పెంచిందో ఆ విధంగా హిందూ సమాజంలో ప్రతి వీరుడు కూడా తనను తాను రక్షించుకోవాలి, సమాజాన్ని రక్షించాలనే భావంతోనే జిజాబాయిని ఆదర్శంగా తీసుకోవాలి. శివాజీ ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి కటాక్షం ఉంది. అమ్మవారు స్వయంగా ఖడ్గం ఇచ్చారు శివాజీకి. శ్రీశైలంలో ధ్యానం చేస్తున్న సమయంలో శివాజీ స్ఫూర్తి కేంద్రం ఇప్పుడు కూడా చూడండి విగ్రహం ఉంటుంది. శివాజీని ఓడించడానికి ఔరంగజేబు రాజసింహను పంపించాడు, జయసింహుని. జయసింహ ఓడిపోతాడు శివాజీ చేతిలో. జయసింహ అడుగుతాడు, నేను శివాజీని గెలవంటే ఏం చేయాలి అని చెప్పేసి అని. ఒక శతచండి యోగాలు చేయమని చెప్పారు, యాగాలు. అంటే హిందువుని ఓడించడం కోసం అమ్మవారి శక్తి ఉన్నటువంటి శివాజీని ఓడించడానికి మళ్ళా హిందూ పద్ధతిలోనే యజ్ఞాలు యాగాలు జపాలు చేసి జయసింహుడు మళ్ళీ యుద్ధానికి వస్తాడు. కానీ ఈసారి ఓడిపోయాడు, అంటే సంధి చేసుకున్నారు. కానీ ఇప్పుడు కూడా చూడండి, దేశంలో హిందూ వాతావరణం పెరుగుతూ ఉంది. హిందుత్వం ఉంటేనే మన దేశం ఉంటుంది. వివేకానంద చెప్పాడు, ఎప్పుడైతే హిందుత్వం నాశనం అయిపోతుందో దేశం నాశనం అయిపోతుంది. కాబట్టి మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ప్రతిపక్షాలు కూడా పైన జంజి వేసుకుని నేను బ్రాహ్మణే చెప్పుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఈ దేశంలో హిందూ ఉన్నాడు అంటే శివాజీనే కారణం. ఈ దేశంలో కాశీ యొక్క వైభవం ఉందంటే శివాజీనే కారణం. కానీ శివాజీని మనం గుర్తు చేసుకోవాలి. శివాజీ జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకొని మన పిల్లలకి చెప్పాలి.